ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అబ్బాస్ నామినేషన్ వేయడం జరిగింది. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఐయుఎంఎల్ పార్టీ తరపు నుంచి నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజు నామినేషన్ చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ముఖ్యంగా మన నంద్యాలలో రెండు కుటుంబాలు రాజ్యం వేలుతున్నాయి. కావున ప్రజలు గమనించి ఒక్క chance Indian union Muslim party MLA అభ్యర్థి అబ్బాస్ కి ఓటు వేసి వేయించి గుర్తుపై, నిచ్చెన గుర్తుపై ఓటు వేయించాలని మనవి. ఎందుకంటే మన నంద్యాలలో డ్రైనేజ్ ప్రాబ్లం, ఎలక్ట్రానిక్ ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి హాస్పిటల్లో డెవలప్మెంట్ అయినాయి, రోగాలు ఎక్కువైనాయి. ప్రజలు ఐయుఎంఎల్ పార్టీకి ఒక్క ఛాన్స్ ఇస్తే మన నంద్యాల నియోజకవర్గానికి సింగపూర్ లా మారుస్తాము, ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామని చెప్పడం జరిగింది.
నంద్యాలకు సింగపూర్లా డెవలప్మెంట్ చేస్తాము. మరియు ఇక్కడ ప్రతి ఒక్కరికి విద్య, వైద్య, మిద్య ఫ్రీగా వచ్చేలా చూస్తాము. మరియు ఒకటి ఏమిటంటే చెప్పడము ఇడిచిపెట్టడం ఉండదు, గ్యారంటీగా చెప్తే చేస్తాము. ఇప్పటి వరకు మనం చూస్తున్నాము, ఎంతోమంది ముఖ్యమంత్రులు తన ఆస్తులు పెంచుకున్నారు, తన బంధువులు వాళ్ళు వీళ్ళకు వాళ్ళు పనిచేశారు. ముస్లిం లీగ్ పార్టీ మాత్రము భారతదేశం కొరకు కులమతాలకు అతీతంగా పనిచేసింది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి మేము కోరేది ఏమిటంటే నంద్యాల నియోజకవర్గం బాగుపడాలా, సింగపూర్లా మారాలా, డ్రైనేజీలు ఇలాంటి దోమలు రోగాలు రాకూడదు అంటే మీరందరూ ముస్లిం లీగ్ పార్టీకి సహకరించాలని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ ఎన్నికి సిద్ధంగా ఉన్నాము, పోతున్నాము. ఇప్పుడు ఏమంటే మేము ఇప్పుడు నామినేషన్ వేసిన తర్వాత మనకు ప్రజల గురించి సహకరించాలని మేము ముందుకు వచ్చినాం. నిచ్చెన గుర్తుకు ఓటేయాలని అనుకుంటున్నాం. కానీ మీరు ఇప్పుడు మాకు నిచ్చెన గుర్తుకి వేసి ఓటు వేసి గెలిపిస్తే మేము మార్కెట్ ఉన్న గేట్లన్నీ మార్కెట్లో ఎత్తేస్తాం. 5 సంవత్సరాలుగా మేమే అవి కట్టుకుంటాము. ఇంకొకటి ఏమంటే 100 పెళ్ళిళ్ళు ఉన్నాయి మన కేరళలో, 10 రాష్ట్రాలు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. దానివల్ల మేము మీరు ఓట్లు వేస్తే 100 పెళ్ళిళ్ళు సంవత్సరానికి ఒకసారి, 5 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేస్తాం. ఒక పెళ్ళికి 3,50,000 ఖర్చు అవుతుంది. అది ఒక హిందూ ఈ కుల మతాలు అతీతంగా అందరికీ పెళ్ళిళ్ళు చేస్తాము. ఇంకేమంటే.